తమిళ Thalapathy Vijay నిర్వహిస్తున్న ర్యాలీలో దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. ఈ ర్యాలీలో జరిగిన తొక్కిసలాటలో పది మందికి పైగా మరణించారని తెలిసింది. తమిళనాడులోని కోరూరులో జరిగిన సభలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనలో తాజా సమాచారం ప్రకారం ఏడు గురు పెద్దలు, ముగ్గురు పిల్లలు మరణించారని అధికారులు తెలిపారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే, తమిళగ వెట్రి కజగం అధినేత విజయ్ ప్రతి శనివారం నిర్వహించే ర్యాలీలో భాగంగా కోరూరు సభని ప్లాన్ చేశారు. అయితే ఈ ర్యాలీకి ఆయన ఆరు గంటలు లేటుగా వచ్చారు. ఆయన రాగానే ఉత్సాహంతో కార్యకర్తలు, అభిమానులు తోసుకుంటూ వచ్చారు. దాంతో తీవ్రమైన తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో పది మంది మరణించారని తెలిసిందే. అయితే మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉందని మీడియా వర్గాలు తెలియజేస్తున్నాయి. అనధికారిక సమాచారం ప్రకారం పదకొండు మంది మరణించారు. మరో ముప్పై మంది పరిస్థితి విషమంగా ఉందని కథనాలు వెలువడుతున్నాయి. తమిళ మీడియాలో ముప్పై ఒక్క మంది పైగా దుర్మరణం చెందారని అనధికారికంగా వార్తలు వస్తున్నాయి. సన్ టీవీ కథనంలో ఇరవై తొమ్మిది మంది మరణించారని తెలిపారు. అయితే తమిళనాడు ప్రభుత్వం అధికారికంగా వెల్లడించాల్సి ఉంది. ఈ దుర్ఘటన జరిగిన సమాచారం తెలియగానే తమిళనాడు ప్రభుత్వంలో ఆరోగ్య శాఖ మంత్రి ఎం సుబ్రహ్మణ్యన్ హుటాహుటిన కరూరు వెళ్లారు. ఈ ఘటనపై కరూరు జిల్లా కలెక్టర్ వి సెంధిల్ బాలాజీని ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ విచారణకి ఆదేశించారు. ఈ ఘటనకు సంబంధించిన వివరాల కోసం ఫిల్మీబీట్ని ఫాలో అవ్వండి.